సో తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. ఇందిరమ్మ పథకం అంతా కూడా కేంద్రం కనుసన్నల్లోనే. కేంద్రం సూచించిన అంశాల ఆధారంగానే దరఖాస్తుల పరిశీలన, లబ్ధిదారులను ఆటోమేటిక్గా ఎంపిక చేయనున్న సాంకేతిక వ్యవస్థ. నిబంధనలకు అంగీకరిస్తేనే రాష్ట్రానికి PMAY నిధులు, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు. ప్రభుత్వ రాజకీయ ప్రయోజనాలకు గండి పడే ఛాన్స్. రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికరంగా తాజా పరిస్థితి. సో మనం చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఏ ఊళ్ళను ఎంపిక చేయాలి, ఆయా ఊళ్ళో లబ్ధిదారులు ఎవరికి గుర్తించాలి అన్న విషయంపై తామే చూసుకుంటామని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ సాధారణంగా ఏ పథకమైనా రాజకీయంగా తమకెలా ఉపయోగపడుతుందన్న కోణంలోనే తెలుసుకుంటూ ఉంటుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సాంకేతికంగా పూర్తిగా అధికారులకు సంబంధించినదే అయినా అలా కాకుండా జిల్లా మంత్రులు కావచ్చు, అధికార పక్ష శాసనసభ సభ్యులు కావచ్చు, కనుసన్నలు జరుగుతూ ఉంటాయి. కానీ కేంద్ర ప్రభుత్వం దీనికైతే కత్తిరింపు అయితే జరిగిందనమాట. నిబంధనలు అంగీకరిస్తేనే పథకాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా పేదలకు భారీ సంఖ్యలో ఇళ్ల నిర్మించి ఇవ్వాలనేది మోడీ ప్రభుత్వ యోజన అన్నమాట. మూడో విడత ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రాధాన్యతనైతే ఇచ్చింది. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి అంతంత మెరుగ్గా లేదు. ఇందిరమ్మ పథకంలో ఒక్కో ఇంటికి 5 లక్షలు మంజూరు చేయాల్సి ఉంది. ఎస్సీ ఎస్టీలకు మరో లక్ష అదనంగా ఇవ్వాలి. మొదటి విడత ఇళ్లకి 20,000 కోట్లకు పైగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి నిధులు వస్తే భారం చాలా వరకు తగ్గుతుందని చెప్పి భావించారు. అయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మొదటి సంవత్సరం ప్రతిపాదించిన 4,16,000 ఇళ్లకు సంబంధించి PMAY కింద మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. గతంలో ఉన్న యూనిట్ కాస్ట్కు ఈసారి పెంచి ఇచ్చే వీలుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఆ పథకం యూనిట్ కాస్ట్ గతంలో 1,50,000 చొప్పున ఉండగా రాష్ట్ర ప్రభుత్వానికి అందేది. ఈసారి 2,10,000 వరకు అందే అవకాశం ఉంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించే ఇళ్ల యూనిట్ కాస్ట్ కూడా పెరగనుందనమాట. మొత్తంగా ఈ అన్నిళ్ళకి సంబంధించి కరెక్ట్గా డబ్బులు ఇవ్వాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే వాటిని అయితే సెలెక్ట్ చేస్తామని చెప్తుంది అనమాట. కేంద్రం కొత్త నిబంధనలు మనం చూస్తే గతంలో కేంద్ర ప్రభుత్వం PMAY కింద రాష్ట్రానికి ఇల్లును మంజూరు చేసి యూనిట్కు తగ్గట్టుకు నిధులైతే అందించేది. అవి రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకానికి చేసే ఖర్చుకు వేడి నీళ్లకు చలినీళ్ళ తోడయ్యేవి. కానీ ఇప్పుడు కేంద్రం ప్రత్యేక నిబంధన అయితే తెర మీదకు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించిన దరఖాస్తుల పరిశీలన కేంద్రం సూచించిన అంశాల ఆధారంగా జరగాలి. దరఖాస్తుదారులకు సంబంధించిన సమగ్ర సమాచారం ఉండాలి. సామాజిక ఆర్థిక సర్వేతో ఇది పోలైతే ఉండాలి. పూర్తి వివరాలు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కంప్యూటరీకరిస్తారు. ఆ వివరాలు యూనిట్ల సంఖ్య ఆధారంగా సాంకేతిక వ్యవస్థ తనంతటా తానుగా లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తుంది. ఏ ఏ ఊళ్ళను ఎంపిక చేయాలి, ఆయా ఊళ్ళలో లబ్ధిదారులు ఎవరో కూడా పూర్తిగా ఆ వ్యవస్థే ఎంపిక చేస్తుంది. సో దీనివల్ల ఇబ్బంది ఏంటంటే ఏ ఏ ఊళ్ళు వాటిలో ఎవరెవరు లబ్ధిదారులు ఉంటారో సొంతంగా నిర్ణయించే స్వేచ్ఛ రాష్ట్రానికి పోతుంది. ఇది రాజకీయంగా లబ్ధి పొందే అవకాశాలకు గండి కొడుతుంది. ఇటీవల వచ్చి పడ్డ లక్షల దరఖాస్తులకు సంబంధించి మళ్ళీ సర్వే చేయాల్సి ఉంటుంది. కేంద్రం అడిగిన వివరాలను సేకరించడం కోసం భారీ కసరత్తు కూడా చేయాలి. సో చూసారు కదా, ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఊహించిన షాక్ అయితే ఇచ్చింది ఇక్కడ మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. సో దీన్ని బట్టి చూసుకుంటే ఎవరి చేతుల్లో ఉండదన్నమాట. కేంద్రంలో ఒక ఆటోమేటిక్ అయితే కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది. ఆ అప్లికేషన్స్ అన్ని అందులో ఎక్కిస్తారు. అందులో ఎవరికైతే అర్హత ఉందో వారినే ఈ కంప్యూటర్ అయితే సెలెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇది తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. సో మళ్ళీ సర్వే అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి సమగ్ర సమాచారం కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.